Egg soup. Egg సూపుకు కావలసినవి: ఎగ్స్ ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్న, చింతపండు కొంచెము కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కూరకు సరిపడినంత నూనె పోసుకోవాలి. నూనె వేడయింది, స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. కొన్ని మెంతులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చీలు సుంచేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. కలుపుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఎర్రగా ఎంపుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు ఎర్రగా అయినవి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. కూరకు సరిపడినంత కారం వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. నానబెట్టిన చింతపండు రసం పిండుకోవాలి. చింతపండు రసము పోపులో వడపోసుకోవాలి. సూపుకు సరిపడినన్ని మంచినీళ్ళు పోసుకోవాలి. స్టవ్ పెద్దగా పెట్టుకొని మూత పెట్టుకొని సూపు మరగనివ్వాలి. ఎగ్స్కు ఇట్లా ఫోర్క్ తీసుకొని అక్కడక్కడ ఇట్లా హోల్స్ చేసుకోవాలి. అన్ని ఎగ్స్ ఇట్లనే చుట్టూ హోల్స్ చేసుకోవాలి. మూత తీసి సూపు మరుగుతుంది, స్టవ్ కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. ఉడకబెట్టిన ఎగ్స్ సూపులో వేసుకోవాలి. మూత కొంచెం తీసి పెట్టుకొని సూపు చిక్కగా అయ్యే వరకు మరగనివ్వాలి. మూత తీసి సూపు కలుపుకోవాలి. సూపు ఇంకా కొద్దిసేపు చిక్కబడాలి. మూత పెట్టుకోవాలి.
మూత తీసి కలపాలి. ఎగ్ సూపు చిక్కబడింది. ఎగ్ సూపు రెడీ అయింది. స్టవ్ బంద్ చేసుకోవాలి.